హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. కువైట్లో ఈ కార్తీక మాసం సందర్భంగా వనభోజన కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు. కువైట్లో ఉన్న మన తెలుగు వాళ్ళందరినీ ఏకం చేయాలని, అలాగే కుల మతాలకు అతీతంగా సో ఈ గొప్ప వనభోజన కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు కార్తీక మాసం సందర్భంగా. సో ఈ కార్యక్రమం వచ్చేసి కువైట్లో మన తెలుగు వాళ్ళు ఒడిరాజుల సేవా సంఘం వాళ్ళు ఇక్కడ అందరూ కలుసుకొని ఈ గొప్ప కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారండి. సో ఇక్కడికి అందరు రావచ్చు. సో ఇది ఎక్కడ ఏంటి అనేది మొత్తం చూపిస్తాను, అందరు చూసేయండి, చాలా బాగుంటుంది వీడియో. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతారండి.
ఇక్కడికి వచ్చేసి ఇప్పుడే వచ్చిన డ్యూటీ ఉన్నింది. కానీ కానీ ఇప్పుడే ఇంకా కానీ కవర్ చేస్తాను అందరిని. ఏదక్క శాంతక్క ఎటు చూడు, పాపం శాంతక్క అంతా చేస్తా ఉంది ఇక్కడ. అంతా మా అక్కదే, అంతా మా అక్కదే ఈరోజు. మామ ఎటు చూడు, యూట్యూబ్లో పెడతా నేను, యూట్యూబ్లో పెడతా మామ. ఏం బాగున్నారా? ఎట్లున్నాయి మామ భోజనాలు?
బాగున్నా. ఎక్కడ చెప్తారా?
అంతా ఆయనే కదా పెదరాడా. అందరం మనోళ్ళేనా ఇక్కడ ఉండేవాళ్ళ? ఇక్కడ అందరూ
నమస్కారం. ఎక్కడున్నా ఎక్కడున్నావు?
తీసుకుంటూ వస్తా ఉన్నాం అందరినీ.
ఈ భోజనాల కార్యక్రమం వచ్చేసి సుమారుగా టైము పన్నెండున్నరకే స్టార్ట్ అయిపోయింది. మేము నేను వచ్చే కాడికి సో చాలామంది భోజనాలు అయితే చేశారు. సుమారుగా మూడు వందల మంది అయితే వచ్చారు.
ఆ, ఏ, నువ్వే లేట్గా వస్తానే.
ఇప్పుడే వచ్చింది, డ్యూటీ ఉన్నింది ఇప్పుడు దాకా నేల వదల్లా, ఇప్పుడు వదిలినారు అందుకని. కో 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 చిన్నకా చిన్నకా
ఇది తీసేయవు కదా. ఓకే, కట్ చేయొద్దు.
అయి కాయి
ఆహా, ఎడిట్ చేయొద్దు అన్నీ.
వీడప్పుడే కొట్టాడు. వాడి కజ్జేరి నీకు దండ.
అవి తీసేస్తలే తీసేస్తలే. ఎవరన్నా
ఇప్పుడు
ఏ మూత మూసు ముడుచుకోన్నాడా?
నమస్తే.
రాని రాని
ఏ ఇప్పుడే వచ్చింది. ఉన్నది ఉన్నది ఉన్నది. ఐదు నిమిషాలు పోయినాడు, మళ్ళీ కూడా పెట్టుకున్నాడు. మనమే రైతులు.
ఇప్పుడైనా చాలు. చట్నీయా?
చట్నీ అది ఊర్మాగానే
అదేండి, అది వద్దులే బ్రదరా,
వంకాయ కూర అయిపోయిందా?
అది వద్దులే బ్రదరా. ఏమున్నాయి? స్వీట్ ఉన్నదా? స్వీట్ బాబు చాలా. ఈ వడియాలు అది వద్దులే బాబాయ్, మళ్ళీ లాస్ట్లో వేసుకుంటాను అది కొద్దిగా.
నా మనిషి ఒకటి
కాలిపోతుంది.
ముందుగా వచ్చిన వాళ్ళకి అందరికైతే వడ్డించి మేమైతే ఇంకా మెయిన్ వాళ్ళు అందరం లాస్ట్లో అయితే తింటున్నాం. ఆల్మోస్ట్ భోజనాలు అన్నీ అయిపోవచ్చేసినాయి. మేము అనుకున్న దానికంటే ఎక్కువ మంది అయితే జనాలు అయితే వచ్చారు. చాలా సంతోషంగా ఉంది మాకు.
ఇంకా వీళ్ళంతా వచ్చిన వాళ్ళకి అందరికీ ముందుగా వడ్డించి ఇంకా మేమందరం లాస్ట్లో తింటున్నాం. వీళ్ళందరూ ఇప్పుడు దాకా వడ్డించారు. సో అందరికి పెట్టి తర్వాత మేమైతే లాస్ట్లో అయితే భోంచేస్తున్నాము. సో చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఎక్కువ మంది అయితే వచ్చారు, సుమారుగా ఒక మూడు వందల మంది దాకా. సో అందరూ కలుసుకొని మాట్లాడుకొని, సో నిజంగా ఇది చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే. అదే మా తరపున కొంతమంది కన్నా అన్నదానం చేసి మన కువైట్లో మన వాళ్ళంతో మన వాళ్ళందరూ ఒక కమ్యూనిటీగా ఒక టీమ్గా ఉన్నారని చెప్పేసి తెలియజేయడానికి సో ఈ చిన్న ప్రోగ్రామ్ అయితే మేము కండక్ట్ చేసాం. ఇది వచ్చేసి సో అంత ఓన్లీ ఏ ప్రెజర్ మీద లేదండి, అంతా మా డబ్బులు పెట్టుకొని మేమే దండుకొని సో అన్నీ మేము ఒక గ్రూపుగా చేసుకున్నాం అనమాట ఈ భోజన కార్యక్రమాలన్నీ. సో ఈయన అనమాట లక్ష్మి గారు. సో ఈయన ముందుండి ఈ భోజన కార్యక్రమాలు, ఇక్కడ ఏర్పాట్లు, ఈ పార్కులో పర్మిషన్లు అవన్నీ తీసుకుని ముందుండి హెల్ప్ చేశాడు. అలాగే ఇక్కడ కొంతమందికి మా సంఘంలో ఉండే ప్రముఖులకి ఒక చిన్న సన్మాన కార్యక్రమం. అలాగే ఈ కార్యక్రమానికి చాలామంది అయితే మన కువైట్లో ఉన్న మన తెలుగు వాళ్ళు విఐపీలుగా పిలిపించాము. సో వాళ్ళందరూ అయితే వచ్చారు. సో ఈయనైతే మా ఒడిరాజుల సేవా సంఘానికి అధ్యక్షుడు అనమాట. సో బత్తల చంద్రమౌళి గారు. సో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి మన గ్రూపు తరపున ఎంతోమందికి హెల్ప్ అయితే చేస్తున్నాము. సో చాలామంది అయితే బ్యాడ్ కామెంట్లు అయితే పెడుతున్నారండి. సో వీళ్ళు ఈ సంఘాల పేరుతో డబ్బులు అవి చేస్తున్నారనేసి అవన్నీ రాంగ్ అండి, దయచేసి ఎవరు నమ్మొద్దు. సో ఇక్కడ ఈ ఫోటోలో వచ్చేసి ఈ అబ్బాయి మా తమ్ముడు, ఇక్కడే కువైట్లోనే డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో. సో ఈవిడ మా అక్క, మా సంఘంలో ఉన్న ఒక లేడీ డాన్ అనమాట. ప్రతి విషయంలో ముందుండి మంచి సలహాలు ఇస్తూ మమ్మల్ని అందరిని ముందుకైతే నడిపిస్తూ ఉంది. అలాగే ఈ గ్రూపు సంఘానికి వచ్చిన కొంతమంది వీఐపీలకైతే మేము ఇప్పుడు చిన్న సత్కారం అయితే చేస్తున్నాము చూడండి.
అన్న ఈయన ఒకటే మాకు అంతా ఒకటే.
ఏదో రాజు ఇది మనిషి
చెప్పు.
రాను అన్న, కొంచెం ముందుకు వస్తారా? మైక్
మా
కప్పిల్లా.
మధ్యలో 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 మధ్యలో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సలాం, నమస్కారం, ఆదాబ్, సలాం, సత్ శ్రీ అకాల్. ఫ్రెండ్స్, ఈరోజు ఒమేరా పార్క్లో రావడం జరిగింది. మన కొత్త చంద్రమౌళి అన్న ఆహ్వానం మేరకు ఒడియ రాజుల సేవా సమితి వాళ్ళ కార్తీక వనభోజనాల కార్యక్రమం రావడం జరిగింది. So thank you so much అన్న. ఆ, కువైట్లో ఈ విధంగా చాలామంది మన వాళ్ళు చాలామంది రావడం జరిగింది. ఇక్కడ ఈ విధంగా ఘనంగా కార్తీక వనభోజనం వనభోజనాలు ప్రోగ్రామ్ చేయడం అనేది ఆషామాషి పని కాదు. So thank you so much once again, congratulation. ఇలాంటి ప్రోగ్రాంలు ఎప్పుడైనా కానీ మనం పిలిస్తే ఖచ్చితంగా వస్తామన్నా మీద అభిమానంతో.
చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అన్న ఎప్పటికైనా అందరికీ సపోర్ట్ చేస్తుంటాడు కుల మతాలకు అతీతంగా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇది వచ్చినందుకు. అండ్ మాషాల్లా చాలా మంది వచ్చారు. Thank you so much. ఇలానే మన అందరం కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you so much.
Thank you, thank you, thank you.
Thanks thanks.
కన్నడ చెప్పినా తెలుగు సరిగా రాదు.
చాలా ముఖ్యతలో పోయిందా?
మా మా మొబైల్లో కూడా తీద్దాం వీడియో. అన్న అది చూస్తారా?
మీరు బోతుకొని జనాంగము మమ్మల్ని ఆడినా కూడా అదొక చేత అడుగు జాగ్రత్త పడతాం. నిజమేలేమ్మా.
వెళ్ళేనా?
చెప్పాలమ్మా, ఈ బుక్
ఏ ఈతలు తీసాను అన్న, ఏంది నువ్వు నువ్వు గమ్మున్నా ఏది ఈ పైన దాటింది నిజమా?
మల్లికార్జున మా బామారిది. చాలా చాలా మంది వేణు వేణు కావచ్చు, అందరూ ఉన్నారు. ఆ రోజు ఒక చిన్న మొలక వేసి ఈరోజు ఈరోజు ఒక విత్తనంలాగా మొలిసి ఒక చెట్టులాగా ప్రబలం చేసి ఆ చెట్టు కింద ఎంతో మందికి ఆదరణ ఇచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మాతో పాటు మా కుల బంధువులందరూ మమ్మల్ని నమ్మి నడిచినందుకు వాళ్ళకి ప్రత్యేక అభినందనలు. మధ్యలో కరోనా వల్ల కొంచెం డిసప్పాయింట్ అవ్వడం వల్ల ఆ మధ్యలో మా తమ్ముడు గారు లక్ష్మయ్య గారు దీనికి అటెండ్ అవ్వడం జరిగింది. మా తమ్ముడు గారు వచ్చిన తర్వాత మేము అప్పుడు చేసిన కృషి వేరు, ఇప్పుడు చేసే కృషి వేరు. ఇప్పుడు
ఇదే స్పీచ్.
మొదలై ఈరోజు కొన్ని వేల మందికి భరోసాగా నిలబడడం కారణం ఇదే సంఘం తొమ్మిది సంవత్సరాల ముందు స్థాపించడం జరిగింది. దీన్ని ఒక ఆలోచన విధంగా చేసిన మొట్టమొదటి వ్యక్తి
కొంచెం సుధాకర్
సుధా కుంచాల సుధాకర్ గారు. అతన్ని మమ్మల్ని సంప్రదించి వెంకట సుబ్బయ్యను, అలాగే నన్ను, అంటే చంద్రమౌళి నన్ను, అలాగే మా మా మామగారు జగన్నాథ్ మాను, అలాగే చనిపోయినాడు.
జగన్నాథ.
కువైట్లో మన తెలుగు వాళ్ళకి ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వస్తే ముందుగా స్పందించే వ్యక్తి బత్తల లక్ష్మయ్య గారు. సో ఈయన మా సంఘంలో ఒక ముఖ్య అధ్యక్షుడు. అలాగే ఈ కువైట్లో ఏదన్నా కువైట్ వాళ్ళ ఇళ్ళల్లో ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళతో మాట్లాడడం, అలాగే ఈ కువైట్లో ఎవరన్నా ఆకస్మికంగా చనిపోతే ఆ బాడీని ఇండియాకి పంపించాలంటే సుమారుగా ఒక వారం కానీ పది రోజులు కానీ పడుతుంది. అలాగే ఈయన దృష్టికి కానీ తీసుకొస్తే ఈయన విత్ ఇన్ ఒకటి రెండు రోజుల్లోనే ఆ బాడీని ఇండియాకి పంపించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే దానికి కావాల్సిన పర్మిషన్లు, పేపర్ వర్క్, అలాగే ఫ్లైట్ టికెట్లు అవన్నీ ఈయనే సమకూర్చి ఇండియాకి అయితే చాలామందికి అయితే పంపించున్నాడు.
సో ఇట్లా ఈ సేవా కార్యక్రమాలన్నీ మన సంఘం ద్వారా, అలాగే ఆయన పర్సనల్గా ఎన్నో కార్యక్రమాలు చేయడం అనేది జ జరుగుతుంటుంది. అలాగే ఈ ఒడిరాజుల సేవా సమితి సంఘంలో ఏదైనా ఈవెంట్లు, ఫంక్షన్లు అలాంటివి చేయాలన్నా ముందుగా స్పందించి ప్రతి ఒక్కరిని చేర్చి ఇదంతా మనం అందరం కువైట్లో మన తెలుగు వాళ్ళందరం ఏకం కావాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఇలాంటి కార్యక్రమం ఎన్నో జరుపున్నారు. ఆయనకైతే ఒక చిన్న సన్మానంగా ఇప్పుడైతే చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. వడియరాజుల సేవా సమితి కార్తీక వనభోజనాన్ని పురస్కరించుకొని మన ఆహ్వానాన్ని మన్నించి స్వామివారు ఆ, వాళ్ళ వాళ్ళ యొక్క సందేశాన్ని ఇవ్వడానికి ఇక్కడికి వచ్చారు. కాబట్టి వాళ్ళు ఇచ్చే సందేశాన్ని అతి శ్రద్ధగా విని ఆ యొక్క సందేశాన్ని స్వీకరించి మన జీవితంలో మనం ఎలా నడుచుకోవాలనేది ఆ, స్వామిగారు చెప్తారు. ఖచ్చితంగా ఆ స- సూచనలు పాటించి మసులుకుంటారని తెలుసు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
నిజంగా చాలా సంతోషంగా ఉందండి. ఈ కార్యక్రమానికి చాలామంది అయితే హాజరయ్యారు. అలాగే ఈ కువైట్లో ఉన్న మన సంఘాల అధ్యక్షులు చాలామంది అయితే వచ్చారు. అలాగే కొంచెం మన ఆంధ్ర వాళ్ళు, తెలుగు వాళ్ళు కువైట్లో పెద్ద పెద్ద జాబులు చేసేటోళ్ళు అందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం అయితే మంచిగా జరిపించారు. అలాగే ఈ కార్తీక మాసం వనభోజనాలు అసలు ఏంటి, అసలు ఎందుకు జ జరుపుకుంటారో ఈ విషయాలన్నీ తెలియజేయడానికి ఇక్కడ కువైట్లోనే మనలాగా జాబ్ చేయడానికి వచ్చిన కొంతమంది ఈ పండితులు ఇక్కడైతే ఉన్నారు. ఆయనైతే ఇక్కడ ఈ సంస్కృతి సంప్రదాయానికి సంబంధించిన కార్తీక మాసం విశిష్టలు ఏంటి అవన్నీ అయితే మాకు కాసేపు అయితే తెలియజేశారు, అసలు ఎందుకు జరుపుకుంటున్నామని. అవన్నీ అయితే చాలామంది చాలా వరకు విన్నారు. సో నిజంగా చాలా సంతోషంగా ఉందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు కానీ ఫస్ట్ టైం కానీ నా ఛానల్ కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, bye.